జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పదిహేనవ భాగము. రాముడు సీతవంక చూసి ఇలా అన్నాడు. ఓ సీత, నిన్ను రావణుడు అనే రాక్షసుడు నా వద్ద నుండి అపహరించుకుని తీసుకుని వెళ్ళాడు. నేను పురుష ప్రయత్నంతో రావణుడిని జయించి నిన్ను మరలా దక్కించుకున్నాను. నేను నీ భర్తను, పురుషుడిని కాబట్టి నాకు తగ్గ ధర్మమును నేను నెరవేర్చాను. ఇప్పుడు నాకు రావణుడి వల్ల జరిగిన అవమానము తొలగిపోయినది. రావణవధతో నా కోపము కూడా ఉపశమించింది. రావణుడిని చంపి నిన్ను దక్కించుకోవడంతో నా పౌరుషాన్ని లోకానికి చాటి చెప్పాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాను. నేను ఇంటలేని సమయములో నిన్ను అపహరించి రావణుడు చాలా పెద్ద తప్పు చేశాడు. అది దైవికము. ఆ తప్పును నేను నా పురుష ప్రయత్నంతో సరిదిద్దాను. తనకు జరిగిన అవమానమును ఎవడైతే తన పురుష ప్రయత్నంతో తొలగించుకోడో వాడికి ఎంత పౌరుషముండి ఏమీ ప్రయోజనము లేదు. నేనే కాదు, హనుమంతుడు కూడా తన అపారమైన శక్తితో నూరు యోజనముల దూరం ఉన్న సముద్రమును దాటి నిన్ను చూసి లంకను కాల్చి గొప్ప కార్యమును నిర్వర్తించాడు. హనుమంతుని శ్రమ కూడా నేడు సఫలమయ్యింది. అలాగే అపారమైన వానరసేనలను భల్లూక సేనలను సమకూర్చి వారధి కట్టి లంకను చేరి రాక్షసులను సంహరించి సుగ్రీవుడు కూడా ఎంతో శ్రమపడ్డాడు. సుగ్రీవుని శ్రమ కూడా నేడు ఫలించింది. అలాగే దుర్మార్గుడైన అన్నను విడిచి నన్ను చేరిన విభీషణుడి త్యాగం కూడా నేడు సఫలమయ్యింది అని అందరికీ కృతజ్ఞతలు చెబుతున్న రాముని చూసిన సీతకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఇంతమంది తన కోసం కష్టపడ్డారానని ఆశ్చర్యపోయింది. అన్ని మాటలు పలికిన రాముడు కొంచెంసేపు ఆగాడు. రాముని హృదయంలో రెండు విధములైన భావములు చెలరేగుతున్నాయి. తుదకు రాముడు ఇలా అన్నాడు. నా గౌరవాన్ని కాపాడుకోవటానికి, నా కోపమును తీర్చుకోవడానికి, నా ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడానికి, నా పౌరుషమును లోకానికి చాటి చెప్పడానికి నేను రావణుడిని సంహరించి నిన్ను రాక్షస చెర నుండి విడిపించాను.
ఒక సాధారణ మానవుడు, పౌరుషవంతుడు, వీరుడైన మానవుడు ఏమి చేస్తాడో అదే నేను చేశాను. శత్రువును జయించి నిన్ను రక్షించాను. సీత, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఇదంతా నీకోసం చేయలేదు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడు తుదకు ఇతరులు అపహరించిన భార్యను కూడా రక్షించుకోలేకపోయాడన్న అపవాదును తొలగించుకోవడానికే ఈ యుద్ధమును చేశాను. నా వంశ గౌరవాన్ని, ప్రతిష్టను కాపాడుకోవడానికే ఈ యుద్ధము చేశాను, అంతేకాని నీ కొరకు కాదు. ఈ కొద్ది కాలంలో నీ చరిత్ర సందేహాస్పదమయ్యింది. నీవు నా ఎదురుగా ఉంటే నేను చూడలేకున్నాను. కంటి జబ్బుతో బాధపడుతున్న వాడికి తేజోవంతమైన దీపం చూస్తే ఎంత బాధగా నొప్పిగా ఉంటుందో అలా ఉంది నాకు అని అన్నాడు. ఓ సీత, నీకు అనుమతిని ఇస్తున్నాను. నీవు నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళవచ్చును. నిన్ను రక్షించడంతో నా పని అయిపోయింది. ఇంకా నీతో నాకు ఏమీ పనిలేదు. ఉన్నత కులములో పుట్టిన ఏ మగవాడైనా కొంతకాలము పరుల గృహంలో ఉన్న భార్యను ఆసక్తిగా తిరిగి స్వీకరిస్తాడా? ఇన్ని రోజులు రావణుడి ఒడిలో నలిగిన దానవు. రావణుడు నిన్ను తన కామదృష్టితో నిరంతరము చూసి ఉంటాడు. అటువంటి నిన్ను ఉన్నత కులములో పుట్టిన నేను ఎలా స్వీకరిస్తాను? ఓ సీత, నా కుల గౌరవమును వంశ ప్రతిష్టను కాపాడుకోవడానికే రావణుడిని సంహరించి నిన్ను రాక్షస చెర నుండి విడిపించాను, కీర్తి సంపాదించుకున్నాను. నీ మీద నాకు ఎలాంటి ఆసక్తి లేదు. అందుచేత నీవు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చును. ఈ నిర్ణయము నేను తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం కాదు, బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయము. కాబట్టి నీవు లక్ష్మణుడి సంరక్షణలో కానీ భరతుని సంరక్షణలో కానీ ఉండవచ్చును. అది కాకపోతే నీవు శత్రుఘ్నుని సంరక్షణలో ఉండవచ్చును. సుగ్రీవుని సంరక్షణలో కానీ లేక విభీషణుడి సంరక్షణలో కానీ ఉండవచ్చును. అది కాకపోతే నీ ఇష్టం వచ్చిన వారి సంరక్షణలో ఉండవచ్చును. ఓ సీత, నీవు సౌందర్యాధిదేవతవు. ఇన్నాళ్ళు రావణుడి ఆధీనంలో ఉన్నదానవు. ఇంతటి సౌందర్య రాశిని ఎదురుగా పెట్టుకుని కామమోహితుడైన రావణుడు ఊరుకుంటాడా అని అన్నాడు రాముడు. రాముడు ఇలా మాట్లాడడానికి కారణం, ఊరుకోడు, నిన్ను ఏదో చేసి ఉంటాడు అని రాముని అనుమానము. అనుమానం పెనుభూతము. అది మనస్సులో నాటుకుంటే చాలు మహావృక్షమవుతుంది. దానికి రాముడు కూడా మినహాయింపు కాడు అని వాల్మీకి అభిప్రాయము. రాముడు ఎప్పుడూ రావణుడి వైపు నుండి ఆలోచించాడు కానీ సీత వైపు నుండి ఆలోచించలేదు. ఇన్నాళ్ళు తనతో కాపురము చేసిన సీత, అన్ని రాచరికపు సుఖాలు వదులుకొని తనతో అడవులకు వచ్చిన సీత, పదమూడు ఏళ్లపాటు తనతో అష్టకష్టములు పడుతూ తన వెన్నంటి ఉన్న సీత, అయోనిజ అయిన సీత, తత్వవేత్త అయిన జనకుని కుమార్తె సీత, తాను ప్రాణాధికంగా ప్రేమించిన సీత కేవలం సంవత్సర కాలం రావణుడి వద్ద ఉన్న కారణంగా రావణుడి విలాసాలకు ఆడంబరాలకు లొంగిపోతుందని రాముడు ఎలా అనుకున్నాడు అనేది ఒక జవాబులేని ప్రశ్న. అదీ కాకుండా నువ్వు లక్ష్మణుడి సంరక్షణలో ఉండు అని కూడా అన్నాడు. పాపం లక్ష్మణుడు అటు సీత చేతిలో చివాట్లు తిన్నాడు, ఇటు రాముని చేతిలో అవమానపడ్డాడు. రాముడు మాయాలేడి వెంటపడ్డప్పుడు రాముని ఆర్తనాదం విని లక్ష్మణుని వెళ్ళమంటే అన్న ఆజ్ఞ జవదాటనని అన్నప్పుడు సీత అన్న మాటలు గుర్తుకు తెచ్చుకోండి. నీవు నన్ను పొందాలనుకుంటున్నావు, అందుకే మా వెంట అడవులకు వచ్చావు. నేను చావనన్నా చస్తాను కానీ నీకు లొంగను అని లక్ష్మణుడి మీద నిందలు వేసింది సీత. ఇప్పుడేమో రాముడు కూడా సీతతో, అది లక్ష్మణుడి ఎదురుకుండా, నీవు లక్ష్మణుడి సంరక్షణలో ఉండాలనుకుంటే ఉండని అన్నాడు. ఇప్పుడు లక్ష్మణుడి పరిస్థితి ఏమిటి? దీనికి సంబంధించినది వాల్మీకి గారు రాయలేదు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పదిహేనవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.